Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సింగర్ ప్రవస్తికి సంబంధించి geetha madhuri గారు అయితే ఇప్పుడు స్పందించడం జరిగింది. మరి ఎలాంటి కామెంట్స్ చేశారు, ఏం మాట్లాడారనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. నమస్తే అండి. సార్, ఇది geetha madhuri గారు కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది సింగర్ ప్రవస్తికి సంబంధించి. ఇంతకేం మాట్లాడారు? తనకు సపోర్టివ్గా మాట్లాడారా, లేకపోతే అంటే నెగటివ్ మాట్లాడారా, ఏమని మాట్లాడారు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రవస్తి గురించి మాట్లాడుకుందాం. ప్రవస్తి అనండి, సింగర్ ప్రవస్తి అనాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నువ్వు ఎప్పుడైనా పాటలు పాడావా సరదాగా ఎక్కడైనా బండి మీద, రోడ్ల మీద?
అవును.
నువ్వు సింగర్వా? కాదు. నేను కూడా అప్పుడప్పుడు పాటలు పాడతాను, బట్ నేను సింగర్ని కాదు. సింగర్ ఎప్పుడు అవుతాము? ఏదన్నా మనకంటూ ఒక పురస్కారం అందజేసి ఇతను సింగర్, ఇక మీదట పాటలు పాడతాడని మనకు గుర్తింపు రావాలి. ఈవిడకి గుర్తింపు వచ్చే ముందే తరిమేశారు. తరిమినందుకే కదా ఇప్పుడు ఇంత ప్రాబ్లం, రచ్చ, నన్ను తరుముతావా అని. So she not professional singer. నాకు అసలు అక్కడ భారతీగ మెట్లెక్కడమే చాలా అదృష్టం ఈవిడికి. ఏదో ప్రవీణ గారు లాంటి వాళ్ళు మంచితనానికి ఏదో తీసుకున్నారులే, కానీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నప్పుడు సెలక్షన్స్ అయితే అసలు ఈవిడ స్టూడియో మెట్ల దగ్గర కూడా వచ్చేవాళ్ళు కాదు, ఇలాంటి వాళ్ళు రానివ్వరు. సో అది సంగతి. కాకపోతే అయినా ఎందుకు రానిచ్చారు అని అడిగితే, చిన్నప్పుడు కూడా అక్కడే పాడారు, వాళ్ళే పెరిగారు కాబట్టి మనోళ్ళే కదా అని పిలిచారు.
అవును.
సో రాను రాను రాజుగుర్రం గాడిదైనట్టు చిన్నప్పుడు ముద్దుగానే పాడిందిలే, కానీ పెరిగిన తర్వాత ఈవిడ పాటలో ఉన్న పరిపక్వత తగ్గింది. ఎందుకు అంటే ఈ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మీద ఈవిడకి ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది. లైక్ ఆయన నన్ను చూసి కావాలనే తిడుతున్నాడు, ఈమె నన్ను చూసి కావాలనే పళ్ళు కొరికింది, అసలు వాడు ఇటువైపు వచ్చాడంటే జస్ట్ అసలు నన్ను పొడవడానికే, లేకపోతే ఆ జడ్జిలు కూర్చున్నదే నన్ను నా అంతం చూడడానికి, నా ఏడుపు చూడడానికి, నా ఓటమి చూడడానికి, ఇట్లాంటి ఇట్లాంటి థాట్స్ అన్నీ ఎక్కువ అయిపోయి సింగింగ్ టాలెంట్ తక్కువైపోయింది, అందుకే ఓడిపోయింది. అదే ఈ చండాలం అంతా మైండ్లో నుంచి తీసేసి ఆ ప్రావీణ్యం ఏదో పాట మీద పెడితే కనీసం టాప్ 5లోనో 3లోనో 2లోనో 1లోనో ఉండేది. పోనీ నీ తోడు ఏమన్నా అమ్మ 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 ఇలాంటివన్నీ నువ్వు ఆలోచించకూడదు, నీ వయసుకి ఇవన్నీ మంచి ఆలోచనలు కాదు, ఇవేమైనా ఉంటే ఆ దృష్టికోణంలో నేను చూస్తూ ఉంటాను, నిన్ను ఎవరెవరు చూసి ఏమేమంటున్నారా అని, నువ్వు మాత్రం పాట మీదే శ్రద్ధ పెట్టు తల్లి అని చెప్పే తల్లిదండ్రులు ఉన్నా మంచిదే.
అవును.
కానీ లేదు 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 నువ్వు అనిందే కరెక్ట్, నీ వెనకాల నేనున్నా, నువ్వు అట్లాగే రెచ్చిపో అని రెచ్చగొట్టే పేరెంట్స్ ఉన్న తర్వాత ఇంకా వీళ్ళ గురించి మనం ఏం మాట్లాడలేం. సో బై because ఎందుకు ఇమ్మెచ్యూరిటీ అంటున్నావు, నీకు తెలుసు ఆమె పడ్డ వేదన ఏంటో అని కూడా నువ్వు నన్ను అడగవచ్చు. నేను చెప్తా.
అవును.
Because first Pravasthi ఒక ఎలిగేషన్ పాస్ చేసింది, జరిగింది ఏంటి అనేది ప్రవీణ గారు క్లారిటీ ఇచ్చారు, సునీత గారు క్లారిటీ ఇచ్చారు.
ఆ తర్వాత కూడా నువ్వు రీక్లారిటీ ఇచ్చావు చూడు, ఓకే ఇచ్చుకో, తప్పు లేదు, ఎందుకంటే మళ్ళీ నువ్వు బ్యాడ్ అవ్వకూడదు కదా, నీ వెర్షన్ నువ్వు చెప్పుకునే హక్కు నీకుంది. నువ్వు అన్న దాంట్లో వాళ్ళు అన్నది నాకు అర్థం కాలేదని అర్థమైందనో, పోనీ నేను ఇలా అర్థం చేసుకున్నాను, అయినా సరే అలా అయినా వాళ్ళు ఎందుకు అనాలి, అదేదో ముందే చెప్పొచ్చు కదా అన్న పద్ధతిగానే ఉండేది. బట్ అలా కాదు. సునీత గారు, సునీత గారు నువ్వు నన్ను ఇక్కడ కూర్చోబెట్టుకున్నా అని అన్నావు కదా, నిన్ను కూర్చోబెట్టుకోమని నేను అడిగానా అన్నావు. నువ్వు అడిగేదేంటమ్మా, పిల్ల ఏదో పిల్ల ముద్దొచ్చింది కదా దా దా అని కూర్చోబెట్టుకుంటాం, దాన్ని నిన్ను అడగాల? మరి అక్కడే నీ మెచ్యూరిటీ లెవెల్స్ పోయాయిగా, ఇంకేం మాట్లాడతావు నీ గురించి. అండ్ ఇంకొకటి నీకు తెలియని థింగ్స్ ఏంటంటే, పాట సెలెక్షన్స్ గురించి నీకు అవగాహన లేదు. ఎందుకు? ఒక్కొక్క ఛానల్కి ఒక్కొక్క కాపీ రైట్స్ ఉంటాయి. ఈటీవీకి సంబంధించి జీకి జీ నెట్వర్క్ వేరు, స్టార్ నెట్వర్క్ వేరు, సన్ నెట్వర్క్ వేరు. ఇక్కడ నువ్వు పాడితే ఊబి తబీబ్ అయిపోయారు గెస్ట్లు, అక్కడ పాడమంటే చీపు అంటున్నారు అంటే ఆ ఛానల్కి నీ పాట సెట్ అవ్వదు. నెక్స్ట్ ప్రతి ప్రోగ్రామ్కి అనేది ఒక ప్రోగ్రామ్ డైరెక్టర్ అనేవాడు ఉంటాడు, వాడిని పెట్టుకునేది ఎందుకు? ఆ ప్రోగ్రామ్ రసవత్తరంగా జనాల్లోకి వెళ్ళడానికి. ఆ ప్రోగ్రామ్ డైరెక్టర్ అవసరమైతే నీ పాట కట్ చేసినా కట్ చేయొచ్చు, ఆయనకు ఆ హక్కు కూడా ఉంటుంది. మీకు అవి తెలియదు, అవి తెలియక ఇలాంటి షోస్కి వచ్చారు. కావాలంటే చూడు, చాలాసార్లు జబర్దస్త్ నువ్వు బాగా గమనించు, స్కిట్ అంతా అయిపోతుంది, మనం చూసే వాళ్ళకి స్కిట్ చూస్తాము, లాస్ట్కి స్టేజ్ మీదకో నలుగురు కొత్త వాళ్ళు వస్తారు, అందరూ బాగా చేశారు అంటారు గెస్ట్.
అవును.
అదేంటి వీళ్ళు కనబడలేదే స్కిట్లో అంటే వాళ్ళు ఎడిటింగ్లో కట్ అయిపోయారు. ఆ టీమ్ లీడర్ ఫీల్ అవ్వడు, నువ్వు వీళ్ళని తీసినందుకే నా స్కిట్ ఓడిపోయిందని ఆ టీమ్ లీడర్ ఫీల్ అవ్వడు. ఎందుకు? తుది నిర్ణయం ఎపిసోడ్ డైరెక్టర్ది. అర్థమైందా? ఇక్కడ కూడా అంతే, ఈ పిల్ల పాట కానీ నీకు ఆ పాట పాడు, ఈ పాట నువ్వు పాడావు, అదే పాట వాడు పాడితే ఇంకా బాగుంటుందేమో, షోకి రసవత్తరంగా ఉండొచ్చు.
అంటే అదే విధంగా ప్రవస్తి గారు ఏమంటున్నారు అని అంటే డ్రెస్సింగ్ విషయంలో కానీ, డ్రెస్సింగ్ విషయంలో కూడా నన్ను ఎక్స్పోజింగ్ చేయమని అంటే నా
ఈ విషయం అయితే నేను చెప్తున్నా, ఈనాడు యాజమాన్యాన్ని కానీ జ్ఞాపిక యాజమాన్యాన్ని కానీ బట్టల విషయంలో మాట్లాడావంటే నిజంగా చెప్తున్నా, అసలు నిన్ను చెప్పుతో కొట్టినా సిగ్గులేదు, తప్పు లేదు. Because ప్రవీణ గారు నువ్వు అన్నావు, ఏమన్నావు? కాస్ట్యూమర్ నన్ను ఇట్టా చూశాడు, బాడీ షేమింగ్ అన్నాడు, బొడ్డు కిందికి చీరన్నాడు. ప్రవీణ గారు ప్రొడ్యూసరా, ఆవిడే క్లారిటీ ఇచ్చింది, బట్టలు ఇచ్చేదే నేను, నాకు ఇంకో కాస్ట్యూమర్ ఎక్కడ చచ్చాడు అంటే ఒక లేని క్యారెక్టర్ని అక్కడ పెట్టి నువ్వు వాడి మీద ఎలిగేషన్ ఎలా పాస్ చేసావు?
బట్టలు ఇచ్చేదే ప్రవీణ గారు కదా. అండ్ దానికి ఇంకో క్లారిటీ, ఒక్కసారి చూడండి వెనక్కి తిరిగి, ఈ పిల్లి ఇప్పటిదాకా వేసుకున్న బట్టలన్నీ ఎందులో అసభ్యత ఉంది, ఎందులో అశ్లీలత ఉంది అని చూపించింది. ఎక్కడుంది, ఏముంది, ఏమీ లేదే.
ఇప్పుడు geetha madhuri గారు కూడా ఏమంటున్నారంటే ఎవరైనా ఒత్తిడి వల్ల తను మాట్లాడి ఉండొచ్చు అని కూడా అంటున్నారు. అంటే ఇలా ఎవరైనా మాట్లాడిపిచ్చి ఉండొచ్చు అంటారా?
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఈ కథ అంతా పక్కన పెట్టేస్తే ఇది ఇంకో కోణంలోకి వెళ్ళింది. ఏంటంటే geetha madhuri గారు వచ్చారు. ఆవిడ చెప్పిన విషయం ఏంటి, ఆవిడ బాగా సేపు ఆలోచించాల్సి ఇప్పుడు బయటికి వచ్చింది. తను అదే చెప్పింది, నేను పూర్తిగా దీన్నే చేస్తున్నాను అని. నిన్న ప్రవస్తి చెప్పినటువంటి విషయం తర్వాత geetha madhuri వచ్చింది. ప్రవస్తి ఏం చెప్పిందంటే, ఒక పేర్లు ఎందుకులే, ఎందుకు ఆమె చెప్పింది మనం చెప్పుకుంటే తప్పేంటి, మంగ్లీ పేరు చెప్పింది. మంగ్లీ అక్క అంటే నాకు చాలా ఇది, నన్ను బాగా గైడ్ చేసేది, నన్ను బాగా ఇది చేస్తుంది అది చేస్తుంది, ఎక్కువ మోటివేట్ చేస్తుంది అని చెప్పింది. మేబీ గీతకి అలా అనిపించి ఉండొచ్చు, ఓహో అక్కడి నుంచి ఏమన్నా వచ్చింది అందుకే ఈ పిల్లిలా అనిందా అని ఉండొచ్చు కదా, చెప్పలేము. సో ఇప్పుడు మంగ్లీ అంటావా, మంగ్లీకి సంగీతం అనుభవం ఏం లేదు, గొంతు బాగుంది కాబట్టి సింగర్ అయింది అంతే, అది ఒప్పుకొని తీరాలి. ఇప్పుడు మంగ్లీ నువ్వు జడ్జిగా పెట్టలేవు ప్రోగ్రామ్స్కి, because she can't guide them.
అవును.
కేవలం తను అందంగా పాటలు పాడింది, ఆ గొంతు నచ్చి అలా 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 వెళ్ళిపోయింది టాప్ లెవెల్కి. నీకు పాట సవరణలు ఆమె చెప్పలేదు, mistakes she can't tell. Same. So అలాంటి వాళ్ళు నిన్ను గైడ్ చేస్తున్నారు అంటే నువ్వు కూడా నీలో ఉన్న మిస్టేక్స్ నువ్వు తెలుసుకోలేవు. మరి అట్లాంటి దానివి నువ్వు పాడతాతీగ వేదికను వాళ్ళు అనడానికి లేదు, ఎందుకంటే మేము అదే వేదికల పైనుంచి వచ్చిన వాళ్ళము, అక్కడ మాకు జరగని ఇది అది నీకెలా జరుగుద్ది అని చెప్పేసి ఆవిడ చెప్పింది. మేబీ ఏదైనా స్ట్రెస్కి లోనై ఉంటావు, ఒత్తిడి వల్ల చెప్పుంటావు, అది తగ్గించుకో తల్లి, ఎక్కువ బాధపడ మాకు, నీకు కావాలంటే మేము అందరం ఉన్నాం, ఎప్పుడైనా తనివి తీరా ఏడుస్తావా దా కూర్చొని ఏడు, నవ్వుతావా రా నవ్వు, సపోర్ట్ కావాలంటే మేము ఇస్తాం, కావాలంటే నలుగురికి చెప్తా ఈ పిల్ల బాగా పాడుద్ది పెట్టుకోండి అని, మేము చెప్పినా కూడా నీకు పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు, ఆ సపోర్ట్ చేస్తాం. ఊరికే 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 వాళ్ళ మీద వీళ్ళ మీద ఎలిగేషన్స్ పాస్ చేయకు, హాఫ్ ఆఫ్ నాలెడ్జ్తో అని చెప్పి.
Thank you.